హాయ్ ఫ్రెండ్స్, మిమ్మల్ని ఎవరైనా కించపరిచి మాట్లాడుతున్నారా? వాళ్ళకి సరైన సమాధానం చెప్పాలని అనుకుంటున్నారా? అయితే ఈ స్టోరీ మీకోసమే. మిమ్మల్ని ఎవరైనా తక్కువ చేసి మాట్లాడుతున్నప్పుడు మీ తెలివితేటలతో వాళ్ళకి సరైన బుద్ధి చెప్పాలి. ఈ కథ విన్నాక మీకే అర్థమవుతుంది వాళ్ళకి ఎలా సరైన సమాధానం చెప్పాలో. ఒక చిన్న బాబు స్కూల్ నుంచి ఇంటికి వచ్చి చేతిలో ఉన్న లెటర్ని వాళ్ళ అమ్మకిచ్చి, అమ్మా, మా టీచర్ నీకు ఈ లెటర్ని నీకు మాత్రమే ఇవ్వమన్నారమ్మా అని ఆ బాబు వాళ్ళ అమ్మతో చెప్తాడు. అప్పుడు వాళ్ళ అమ్మ ఆ లెటర్ ఓపెన్ చేసి చదువుతూ కళ్ళ నిండా నీళ్లు వచ్చేస్తాయి. అప్పుడు ఆ బాబు వాళ్ళ అమ్మ వంక చూసి, ఏమైందమ్మా అని అడుగుతాడు. ఆ లెటర్లో టీచర్ ఏం రాశారమ్మా అని అమాయకంగా అడుగుతూ ఉంటాడు. అప్పుడు వాళ్ళ అమ్మ ఏడుస్తూ ఆ బాబుకి ఇలా సమాధానం చెప్తుంది. నువ్వు స్కూల్లో అందరికన్నా తెలివైన వాడివంట నానా. నీ తెలివితేటలకి వాళ్ళ స్కూల్ చాలా చిన్నదంట నానా. వాళ్ళకి నీకు చదువు చెప్పడానికి, నీకు చదువు నేర్పించడానికి మంచి టీచర్స్ ఆ స్కూల్లో లేరంట నానా. నన్ను నీకు ఇంట్లోనే చదువు నేర్పించండి అని రాశారు మీ టీచర్ అని వాళ్ళమ్మ ఆ బాబుతో చెప్తుంది. ఇక అలా చాలా రోజులు, అంటే కొన్ని సంవత్సరాల తర్వాత ఆ బాబుకి దాదాపు 25 సంవత్సరాలు వచ్చేస్తాయి. ఆ బాబు చాలా పెద్దవాడైపోతాడు. అన్ని సంవత్సరాల తర్వాత తన ఇంట్లో ఉన్న పాత బుక్స్ని ఒకసారి ఎందుకో ఆ అబ్బాయికి చదవాలనిపిస్తూ ఉంటుంది. అవన్నీ ఒకసారి చూడాలని అనిపిస్తూ ఉంటుంది. ఇంట్లో ఉన్న పాత బుక్స్ని సర్దుకుంటూ చూస్తూ ఉంటాడు. అలా వెతుకుతూ ఉండగా తనకి ఒక లెటర్ కనపడుతుంది. ఏంటి లెటర్ అని ఆ అబ్బాయి ఆశ్చర్యంగా ఓపెన్ చేసి చూస్తాడు. లెటర్లో రాసి ఉన్న అక్షరాలని చదువుతూ ఉంటాడు. మీ సన్ మెంటల్గా వీక్గా ఉన్నాడు. తనకి చదువుకునే జ్ఞానం లేదు. మేం తనకి చదువు చెప్పలేము. కాబట్టి మీ అబ్బాయిని స్కూల్కి ఇక పంపించకండి. మీ అబ్బాయిని ఇంట్లోనే ఉంచండి. ఆ అక్షరాలను చదివిన ఆ అబ్బాయి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఈ లెటర్లో ఏంటి ఇలా రాసుంది? ఈ లెటర్ చిన్నప్పుడు మా టీచర్ అమ్మకి రాసిచ్చిన లెటరే కదా అని ఆ అబ్బాయి గుర్తు తెచ్చుకుంటాడు. కానీ ఇప్పుడు ఆ అబ్బాయి ఒక పెద్ద సైంటిస్ట్. మీకు తెలుసా, థామస్ ఆల్వా ఎడిసన్ కూడా చిన్నప్పుడు మెంటల్గా చాలా వీక్గా ఉండేవాడట. అప్పుడు వాళ్ళమ్మ ఆ అబ్బాయిని ఒక జీనియస్ లాగా, ఒక పెద్ద సైంటిస్ట్ లాగా మార్చింది. అవును ఫ్రెండ్స్, మీరు విన్నది నిజమే. థామస్ ఆల్వా ఎడిసన్ కూడా చిన్నప్పుడు చాలా వీక్గా ఉండేవాడట. వాళ్ళ అమ్మనే తనని ఒక జీనియస్ లాగా, ఒక పెద్ద సైంటిస్ట్ లాగా తీర్చిదిద్దింది. ఈ స్టోరీ విన్నాక మీకేమనిపించింది? మిమ్మల్ని ఎవరైనా సరే కించపరిచి మాట్లాడినా, మిమ్మల్ని అవమానించినా ఎప్పుడైనా సరే మీ విజయంతోనే వాళ్ళకి సరైన సమాధానం చెప్పాలి. కాబట్టి ఫ్రెండ్స్, మీరు ఒక లక్ష్యాన్ని పెట్టుకొని ఆ లక్ష్యం వైపు మీరు కష్టపడి పని చేయండి. ఖచ్చితంగా మీరు విజయం సాధిస్తారు. ఈ స్టోరీ నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటివి latest and interesting and motivational stories మీరు మిస్ అవ్వకుండా ఉండాలి అంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే లేటెస్ట్ వీడియోస్ మీరు మిస్ అవ్వకుండా చూడగలరు. ఇక్కడి వరకు చూసినందుకు ధన్యవాదాలు. Thanks for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను.